జగిత్యాలలో మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్‌లో శనివారం బతుకమ్మ పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందస్తుగా ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో సందడి చేసి వాతావరణాన్ని పండుగమయంగా మార్చారు. ప్రిన్సిపల్ రజితారావు మాట్లాడుతూ విద్యార్థులకు, తల్లిదండ్రులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంద ఈ పండుగ యొక్క ప్రాధాన్యం, సాంప్రదాయ విలువలను వివరించారు. ఆడబిడ్డల ఆదరణ పండుగగా, ఆడపిల్లల ఆత్మీయతకు ప్రతీకగా నిలిచే బతుకమ్మను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ సృజనాత్మకతను ప్రదర్శిస్తూ రకరకాల బతుకమ్మలను రూపొందించి ప్రదర్శించారు. ప్రత్యేకంగా అమ్మవారి తొమ్మిది రూపాలు ప్రతిబింబించే బతుకమ్మను అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ నృత్యాలు, దాండియా, కోలాటాలతో ఉత్సాహంగా పాల్గొని వేడుకను మరింత అందాన్ని మార్చారు. సాంప్రదాయం సాంస్కృతిక ఆనందం అనే అంశంతో పాఠశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించిన ఈ బతుకమ్మ సంబరాల్లో పాఠశాల డైరెక్టర్ శ్రీధర్ రావు, హరిచరణ్ రావు, మౌనికారావు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణంలో బతుకమ్మ సంబరాలు ముందస్తుగా నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మా చిన్నారులంతా nursery to ninth class students అందరు కూడా అమ్మాయిలు మంచి అమ్మవారి రూపాల్లో ఆ బతుకమ్మ తల్లి చూసినట్టే ఉంది. వాళ్ళ అంత అంతా ముద్దుగా రెడీ అయి వచ్చి ఈ బతుకమ్మ సంబరాల్లో ఈ రోజు దసరా సెలవులు రేపటి నుండి ఉన్నందువల్ల లాస్ట్ వర్కింగ్ డే రోజున ముందస్తుగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాల్లో స్పెషల్ ఏంటంటే నవరా నవరాత్రుల్లో అమ్మవారి రూపాల్ని నవ అమ్మవారులు తొమ్మిది అమ్మవారి రూపాల్లో మా టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి మంచి అమ్మవార్లను తయారు చేయడం జరిగింది. మరి ఒక్కటి స్పెషల్ తులసి మాత, తులసి కోట బతుకమ్మ కూడా తయారు చేయడం జరిగింది. మరియు ఆ దుర్గామాత ముందు మన చిన్నారులు నాట్యం చేస్తున్నట్టు ఆ ప్రతిరూపకంగా కూడా బతుకమ్మలను ఇలా వివిధ రకాల బతుకమ్మల్ని మన స్టూడెంట్స్ అందరు కూడా తయారు చేసుకొచ్చి, టీచర్స్ కూడా మంచి ఆలోచనతో చాలా బతుకమ్మల్ని, నియర్లీ వన్ ఫిఫ్టీ బతుకమ్మలు ఉన్నవి ఇక్కడ. రంగురంగుల బతుకమ్మలు, ధాన్యాల బతుకమ్మలు మరియు చాక్లెట్స్ బతుకమ్మలు, గాజుల బతుకమ్మ, దూది బతుకమ్మ, ఇంకా కాదు నూట యాభై ఒక్క రకాల బతుకమ్మల్ని ఈ రోజు మన మానస స్టూడెంట్స్ మరియు టీచర్స్ అందరూ కూడా తయారు చేసి మిమ్మల్ని అందరినీ మమ్మర్చినట్టు, అంటే అసలు ఇప్పుడే బతుకమ్మ, పెద్ద బతుకమ్మ ఫెస్టివల్ వచ్చే వచ్చిన సంబరాలు ఇక్కడ చూస్తున్నాము. దీనికి అందరికీ ఇంత మంచి నిర్వహించిన ప్రతి ఒక్క టీచర్స్ కి మరియు సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా మానస తరపున thank you, thank you one and all. మరియు ఈ బతుకమ్మ సంబరాలు ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా ప్రతి ఒక్క తెలంగాణ తల్లికి మంచి సౌభాగ్యాల్ని, సుఖ సంతోషాల్ని కలిగించాలని చెప్పేసి ఆ తల్లిని కోరుకుందాము.